సింగనమల నియోజకవర్గంలో ఒక డ్రైవర్కి, లారీ డ్రైవర్కి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చి పోటీ చేయిస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అవహేళన చేసినటువంటి ఒక పెత్తందారు శ్రీ చంద్రబాబు నాయుడు. మీరు బీసీలంటే బీసీల తోక కత్తిరిస్తామన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. బీసీలు జడ్జీలు కాద కావడానికి అనర్హులు అన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అంటే బీసీల పట్ల ఈరోజు సిఐటియుకి చెందినటువంటి మధు ఆధ్వర్యంలో, బాబు ఆధ్వర్యంలో ఈరోజు ఆటో కార్మికులందరూ కూడా మా పార్టీకి సపోర్ట్ చేయడం జరిగింది. ఆటో డ్రైవర్ సోదరుల సంక్షేమం, ఉపాధి, వారికి ఉద్యోగ భద్రత, బతుకు భద్రత, శాశ్వత భరోసా ఇవ్వగలిగింది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆటో డ్రైవర్లు, ఓనర్ల సపోర్ట్తో సపోర్టు కోసం వారికి వారిని బలోపేతం చేయాలన్నటువంటి ఉద్దేశంతో వాహన మిత్ర పథకాన్ని ప్రవేశపెట్టడం మీ అందరికీ కూడా తెలుసు. ఎండియు ఎండియులు ఆపరేటర్లకి, ఓనర్లకి పదివేల రూపాయల చొప్పున జగన్ గారి ప్రభుత్వం ఏటా నాలుగు సంవత్సరాలు ఇచ్చినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఈ యొక్క సంఘటిత, అసంఘటిత ఈ యొక్క ట్రేడ్ యూనియన్స్ అందరికీ కూడా పనిచేసేటటువంటి శ్రామికులందరి సంక్షేమం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అహర్నిశాలు పాటుపడుతున్నారు. వారి ప్రయోజనం పొందుతున్నటువంటి వారిలో ఈ ఆటో డ్రైవర్లో ఎక్కువ శాతం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీస్ ఉన్నారన్నటువంటి విషయం మనం గమనించుకోవాలి. తొలిసారిగా రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ఆ తర్వాత రెండు లక్షల ముప్పై ఆరు వేల మందికి పైగా లబ్ధి పొందగా, మరుసటి సంవత్సరం రెండు లక్షల డెబ్బై మూడు వేల మందికి, ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇంచుమించు మూడు లక్షల మందికి లబ్ధి చేకూరుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క వాహన మిత్ర చాలా విజయవంతంగా ఆంధ్ర రాష్ట్రంలో మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఇక స్వయం ఉపాధితో జీవిస్తున్నటువంటి డ్రైవర్లకు లేదా ఓనర్లకు వాహనమిత్ర పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వ ఖాతా ప్రభుత్వం వారి నుంచి వారి ఖాతాల్లోకి పదమూడు వందల ఒక్క కోట్ల రూపాయలు జమ చేసినటువంటి గొప్ప నాయకుడు మన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు. నెల్లూరు జిల్లాలో, ఈ యొక్క జిల్లాలో వాహనమిత్ర కార్యక్రమం కింద వాహనాల డ్రైవర్లకి లేకుంటే ఓనర్లకి ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల నలభై వేల రూపాయలు నగదు నగదు సహాయం చేసింది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందుకనే నేను ముఖ్యంగా ఒక విషయాన్ని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నెల్లూరు అభివృద్ధి కోసం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుడి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అహర్నిశాలు మేము కష్టపడతాం, నెల్లూరుని అభివృద్ధి చేసుకుంటాం. నెల్లూరు నెల్లూరు జిల్లాని మిగతా జిల్లాల కన్నా ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేసి మనం ఇక్కడున్న ఇక్కడ అభివృద్ధి కుంటుపడింది అన్నటువంటి నానుడిని తప్పించి మన అభివృద్ధికి పాటుపడతాం. అన్నలాంటి కృష్ణన్న లాంటి వారి అందరి సహకారం తీసుకుని అన్ని సామాజిక వర్గాలకు చెందిన వారికి సమన్యాయం చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో మేము ముందుకు నడుస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.